హాయ్ అండి, ఈరోజు వీడియోలో సొరకాయ పులుసు చేస్తున్నాను. దానికోసం ముందుగా ఆయిల్ సరిపడా వేసుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు మెంతులు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. కొంచెం పుదీనా కూడా వేసుకున్నాను నేను. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని అవి వేగుతున్నప్పుడు కొంచెం చిన్న అల్లం అల్లం పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలు వేగాలండి. వేగిన తర్వాత దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను పసుపు, అవి కూడా వేగిన తర్వాత ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కూరకైతే ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ముక్కలు వేసుకొని ఒక పది నిమిషాలు వేయించుకోవాలి. ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత సరిపడా కారం, ఉప్పు, చింతపండు పేస్ట్ వేసుకొని ఒక పది నిమిషాలు మగ్గించాలి. మగ్గించిన తర్వాత ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు బెల్లం వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి కూడా వేసానండి. టేస్ట్ కోసం కొంచెం నెయ్యి వేసుకోవాలి. తర్వాత మనకి సరిపడా వాటర్ పోసుకొని పులుసు కోసం మూత పెట్టి పది నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత ఒక స్పూను ధనియాలు, జీలకర్ర పౌడర్ వేసుకొని కూర ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. సొరకాయ పులుసు రెడీ అయిపోయింది.